నమస్కారం. ఈరోజు మనం ఒక మనిషి కథను తెలుసుకుందాం. అనగనగా ఒకరోజు బ్రహ్మలోకంలో బ్రహ్మగారు బ్రహ్మ చాలా దీర్ఘాలోచనలో ఉన్నారు. ఆయన ప్రపంచాన్ని సృష్టించాను, పశుపక్షాదులను సృష్టించాను, అయినా నాకెందుకో తృప్తి కలగట్లేదు అనుకుంటూ ఆలోచించుకుంటున్నారట. ఇంతలో ఆయనకి ఒక చిన్న ఆలోచన వచ్చింది. తనని తాను సృష్టించుకుంటే ఎలా ఉంటుంది అనుకున్నారు. అనుకున్నదే తడవుగా సృష్టించేశారు. సృష్టించిన దానికి మనిషి అని నామకరణం చేసేశారు. ఆ మనిషికి అన్ని తెలివితేటలు, సకల సామర్థ్యాలను ఇచ్చాడు. ధైర్యం, సాహసం, నమ్మకం, ముందుచూపు, ఆత్మవిశ్వాసం నిండా నింపేశాడు. ఇంకేంటి ఆలస్యం, భూమి మీదకి పంపించడమే తరువాయి. భూమి మీద వదిలేటప్పుడు బ్రహ్మకి ఒక విషయంలో చాలా భయం పట్టుకుందిట. అదేంటంటే, వీడు కాలాంతకుడు, ప్రాణాంతకుడు, దేవాంతకుడు అయిపోతాడేమో అని. వీడి బలాన్ని మొత్తం వీడికి దక్కకుండా దాచేయాలి అని అనుకున్నాడు. ఆయన ఎక్కడ దాచాలా అని ఆలోచిస్తున్నారు. ఇంతలో ఒక గద్ద వచ్చి, నేను దాన్ని ఆకాశంలో దాచేస్తాను, నాకివ్వు అని అడిగిందిట. అప్పుడు మనిషి ఏదో ఒక రోజు ఆకాశాన్ని జయిస్తాడు, ఆ రోజు మళ్ళీ తీసేసుకుంటాడు అన్నాడు బ్రహ్మ. ఇంతలో చేపపిల్ల వచ్చిందిట. పోనీ నేను నీటి అట్టడుగున దాచేయనా అని అడిగింది. మనిషి ఏదో ఒక రోజు నీటిని కూడా జయిస్తాడు, అప్పుడు తీసేసుకుంటాడు కదా అన్నాడు బ్రహ్మ. తర్వాత ఎలకపిల్ల వచ్చి, పోనీ నేను నేల పొరల్లో దాచేయనా అని అడిగింది. అప్పుడు బ్రహ్మ మనిషి నేలను చీల్చి మరీ సాధించేసుకుంటాడు అని చెప్పాడు. ఇంతలో ఒక చిన్న కోతిపిల్ల నెమ్మదిగా ముందుకు వచ్చి, సర్వశక్తులని మనిషి లోపలే దాచేద్దాం అంది. బ్రహ్మకు భలేగా నచ్చేసింది ఆలోచన. భేష్, బాగా చెప్పావు కోతిపిల్ల. మనిషి అన్ని చోట్లకు వెళ్తాడు, అన్నిటినీ గెలుస్తాడు, కానీ తన లోపలికి ఎప్పుడూ వెళ్ళడు. తనని తాను గెలిచే ప్రయత్నమే చేయడు. అక్కడే దాచేద్దాం, అద్భుతంగా ఉంది నీ ఆలోచన అని ఆ కోతిపిల్లను ఎంతో మెచ్చుకున్నాడు బ్రహ్మ. అప్పటినుంచి మనిషి బలం మనిషి లోపలే ఉంది. మనిషి తనకు బలం లేదని, శక్తి లేదని ప్రపంచమంతా వెతుక్కుంటూనే ఉంటాడు. కానీ ఆ బలం తనలోనే ఉందని గుర్తించలేడు. ఆ భగవంతుడు సర్వశక్తులను ప్రతి మనిషికి ఇచ్చాడు. ప్రతి మనిషి తనలో ఉన్న శక్తిని గుర్తించాలి. గుర్తించినప్పుడే కదా తను దేన్ని సాధించగలడో అర్థమవుతుంది. తనలో ఉన్న శక్తిని మర్చిపోయి తనలో ఉన్న శక్తిని గుర్తించలేక తనకేమీ రాదనో, తనేమీ చెయ్యలేననో, తనకు అసలు సమర్థతే లేదనో అనుకుంటూ అలా విచారంగా ఎందుకు కాకుండా ఉండిపోతున్నాడు.
అలా కాకుండా ప్రతి మనిషి ముందుగా తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తనకున్న శక్తి ఏమిటో తెలుసుకోవాలి. తను దేన్ని సాధించగలడో అర్థం చేసుకోవాలి. అప్పుడే సరి అయిన గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. సంతృప్తికరమైన జీవితాన్ని సాధించగలుగుతాడు. నమ్మకాన్ని మించిన శక్తి లేదు. శక్తి ఉంటే అపజయమే లేదు. అన్నింటా విజయమే సొంతమవుతుంది.
మరి మనమందరం నిరాశ, నిస్పృహ, ఏమీ చేతకాదు అనే అపోహల్ని అన్నిటినీ వదిలిపెట్టి ఆ భగవంతుడు మనకు తెలియకుండా మనలో దాచిన మన సామర్థ్యాన్ని తెలుసుకునే ప్రయత్నం మనం అందరం చేద్దాం.
మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.